బాబు జగజీవన్ రావు 117వ జయంతి సందర్భంగా తిరువూరు పట్టణం ఫ్యాక్టరీ సెంటర్ నందు ఆ మహనీయుని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన AP state organic authority chairman Chavata Devadatt. ఈ కార్యక్రమానికి 4 మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయుల పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా బాబు జగజ్జీవన్ రామ్ గారు 1908 ఏప్రిల్ 5వ తారీఖు జన్మించారు. ఆయన జన్మించిన టైంలో ఆయన ఎదుగుదలను ఆయన 23 సంవత్సరాల వయసులోనే ఇండియన్ పార్లమెంటులో అడుగుపెట్టారు. ఘోరమైనటువంటి అంటరానితనము, అసమానతలు ఉన్నటువంటి ఈ ఇండియన్ సమాజంలో బాబు జగజ్జీవనరావు గారు పోరాట యోధుడిగా వెదిగి ఇండియన్ పార్లమెంట్లో అడుగుపెట్టడం జరిగింది. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఆనాటి పరిస్థితులు దళితుల మీద ఉన్నటువంటి వివక్షతని పోరాట పటిమగా ఆలోచించినటువంటి వ్యక్తుల్లో మనకి పార్లమెంటు స్థాయిలోనూ రాజ్యాంగం స్థాయిలో కనపడే వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు ఒక్కడే. అంతకుముందు రాజ్యాంగాన్ని రచించిన బిఆర్ అంబేద్కర్ చేసినటువంటి చట్టపరమైనటువంటి విధానాలను అటు స్వతంత్రానికి ముందు కానీ స్వతంత్రం వచ్చినంత కానీ మన పార్లమెంటులో వినిపించి బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాంగ ప్రకారం రావాల్సినటువంటి అన్ని అవకాశాలను అందిపుచ్చుకోవటానికి దారి ఏర్పాటు చేసింది బాబు జగజ్జీవనరావు గారు. అయితే అవాళ్ళ నాటి నాయకుడిని మనం ఒక దేశ ప్రధానిగా చూడాలని చెప్పి భారతదేశ ప్రజలు ఆలోచించిన టైంలో రాజకీయ పరిణామాల వలన దళిత జాతీయుడు ప్రధాని కావటానికి ఇష్టపడని సమాజము ఆయనని అడ్డుకుని ఉప ప్రధానిగా మాత్రమే నిలబెట్టడం జరిగింది. మనం ఒక్కసారి ఆలోచించాల, నాగరికత పెరిగింది, కంప్యూటర్ యుగంలో ప్రయాణం చేస్తున్నాం, అయినా కానీ వివక్షత అనేటువంటి విధానాన్ని ఇంకా అమలులోనే చూస్తూ ఉన్నాం. మనం ఒక్కసారి ఆలోచన చేయాల, మనుషులు పెరిగాం, సమానత్వం పెరిగింది, విద్య పెరిగింది, విభాగం పెరిగింది, ఆర్థికంగా పెరిగాం, అన్ని రకాల హంగులు సంపాదించాం, కానీ మానసిక పరివర్తన మాత్రం కలగలేదు. మానసిక పరివర్తన కలిగి
మనము కూటమిలోని ఒక ఎమ్మెల్యేని గెలిపించామంటే ఆ ఘనతంతా మనదేనని చెప్పేసి గొప్పగా చెప్తున్నాను. ఇంకా పోతే బాబు జగజ్జీవన్ రావు గారి గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఎంతో గొప్ప రాజకీయవేత్త, సంస్కరణవేత్త, అంతేకాకుండా అంటరానితనం మీద పోరాటం చేసి ఈ రోజు వరకు ప్రతి ఒక్కరికి హక్కు కల్పించిన గొప్ప నేత. మన ఉప ముఖ్యమంత్రిగా చేశారు, రక్షణ శాఖ మంత్రిగా చేశారు, అలాగనే వ్యవసాయ శాఖ మంత్రిగా చేశారు. 1908లో జన్మించిన ఆయన బీహార్ ప్రజలందరికీ కూడా ఒక ప్రశ్నించే హక్కుని కూడా కల్పించారు. అదే విధంగా ఒక బీహారే కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా ఈరోజు మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ఉండటం వల్ల ప్రతి ఒక్క దళితుడు, ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త కూడా అంత్యోదయ అనే సిద్ధాంతం ద్వారా చిట్ట చివరికి ఉన్న వ్యక్తికి కూడా న్యాయం చేయాలని గొప్ప గొప్ప ఇదితోటి మన ప్రియ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ఈరోజు 108 పథకాలు ఈరోజు దేశం మొత్తం కూడా అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళకేనండి. దయచేసి ఇది అందరూ గమనించాలి. అలాంటి ఫలాలన్నీ కూడా మన ఆంధ్ర రాష్ట్రం ప్రతి ఒక్కరికి కూడా నెరవేరుస్తున్నారు. అలాగనే ఉన్న ఇక్కడ ఉన్న జనసేన నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, అలానే బీజేపీ నాయకులు అందరూ కూడా సమిష్టిగా కష్టపడి మళ్ళీ ఇదే కూటమి కొనసాగి రాష్ట్ర అభివృద్ధికి మీరు అందరూ కూడా తోడ్పాటు ఉండాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని ప్రత్యేకంగా.